తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది gold hub.
Medchal B R S M L A మాజీ మంత్రి మల్లారెడ్డి పరిస్థితి అగామ్య గోచరంగా మారినటువంటి పరిస్థితి. ఏ పార్టీ వైపు పోవాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్. ఓవైపు భారతీయ జనతా పార్టీలోకి పోతే తీసుకోమంటూ వాళ్ళంటా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీలోకి రావడానికి రెడీగా ఉన్నా దయచేసి నన్ను కాంగ్రెస్ లోకి తీసుకోండి అంటే ఇటు కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా మల్లారెడ్డిని చీ అంటున్నటువంటి పరిస్థితి, దగ్గరికి రాని అనేటువంటి దాఖలాలు కూడా పూర్తి స్థాయిలో చూస్తున్నాం. మల్లారెడ్డికి సంబంధించినటువంటి ఒక డైలాగ్ తెలంగాణ రాష్ట్రంలో వైరల్ గా మారింది. పాలమ్మినా పూలమ్మినా కష్టపడ్డా కాయా కష్టం చేస్తా అని చెప్పి అనేకమైనటువంటి డైలాగులు కొడుతూ ఉంటాడు. యూత్ లో ఒక అట్రాక్షన్ ని క్రియేట్ చేసినటువంటి మల్లారెడ్డి రాజకీయ భవిష్యత్తు మాత్రం కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణమే కనబడుతున్నటువంటి పరిస్థితి. మల్లారెడ్డి చేసినటువంటి అక్రమాలు, మల్లారెడ్డి చేసినటువంటి దందాలు, మల్లారెడ్డి చేసినటువంటి అరాచకాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైతే తెరపైకి వచ్చిందో ఒక్కొక్కటి బయటపడుతున్నటువంటి పరిస్థితి. మల్లారెడ్డికి సంబంధించినటువంటి వాళ్ళ అల్లుడు Malkajgiri M L A Marri Rajasekhar Reddy M L R I T college Dundigal కాడ ఉన్నటువంటి కాలేజీని కూడా దాదాపు చెరువులో కట్టిరు, అక్రమంగా వాళ్ళు కట్టేటటువంటి ప్రయత్నం చేసిన అనేటటువంటి నేపథ్యంతో ఆ కాలేజీని కూడా రాష్ట్ర ప్రభుత్వం కూల్చేసేటటువంటి ప్రయత్నం కూడా చేసింది. మల్లారెడ్డికి సంబంధించిన ఇంజనీరింగ్ కాలేజ్ ముంగట ఆయన కట్టుకున్నటువంటి కాలేజీ కోసం కట్టుకున్నటువంటి ఏదైతే రోడ్డు ఉందో హెచ్ఎండిఏకి సంబంధించిన అధికారులు వచ్చి ఆ రోడ్డును కూడా కూల్చేసేటటువంటి ప్రయత్నం చేసిరు. తర్వాత మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ కట్టించిన ఒక చెరువుల, ఆ చెరువులో కూడా ఆ కాలేజీని కూల్చివేతకు రంగం సిద్ధమైందని చెప్పి మల్లారెడ్డికి ఎప్పుడైతే ఇన్ఫర్మేషన్ వచ్చిందో, మల్లారెడ్డికి ఎప్పుడైతే తెలిసిందో టక్కున మల్లారెడ్డి డీకే శివకుమార్ని కలవడానికి కర్ణాటకకు పోయిండు. ఎందుకంటే కర్ణాటకకు పోయి డీకే శివకుమార్ అనేక విధాలుగా రేవంత్ రెడ్డిని దూకుడు తగ్గించమని చెప్పండి, నేను కాంగ్రెస్ పార్టీలోకి రావడానికి రెడీగా ఉన్నా, కానీ రేవంత్ రెడ్డి నన్ను తీసుకోవట్లేదు, రేవంత్ రెడ్డి నన్ను ఇబ్బంది పెడతా ఉన్నాడు, రేవంత్ రెడ్డి మా కుటుంబ సభ్యులు చేసినటువంటి యాక్టివిటీస్ కానివ్వండి, మేము చేసినటువంటి దందాలు కానివ్వండి, రేవంత్ రెడ్డి బట్టబయలు చేస్తా ఉన్నాడు, నా క్రిమినల్ సామ్రాజ్యాన్ని రేవంత్ రెడ్డి కూల్చడానికి రెడీ అవుతా ఉన్నాడు, కాబట్టి దయచేసి మీరు నన్ను కాపాడండి మహానుభావ అంటూ కూడా మల్లారెడ్డి డీకే శివకుమార్ ని కలిసినట్టుగా కూడా కొంత కీలకమైనటువంటి అంశాలు నడుస్తున్న పరిస్థితి. డీకే శివకుమార్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కీలక నేత, ఆయన కర్ణాటక ఉప ముఖ్యమంత్రిగా కూడా వ్యవహరిస్తున్న పరిస్థితి, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ఇన్ఛార్జ్ లెక్క కూడా వ్యవహరించినటువంటి పరిస్థితి. ఎన్నికల సమయంలో డీకే శివకుమార్ రేవంత్ రెడ్డికి అనేకమైనటువంటి సలహాలు సూచనలు ఇచ్చినటువంటి ఆ సిచ్యువేషన్స్ ని కూడా మనం చూసినాం. డీకే శివకుమార్ కూడా రేవంత్ రెడ్డికి చెప్పిండట, కొంత ఆలోచన చేసేటటువంటి ప్రయత్నం చేయి, ఎట్టి పరిస్థితులలో మల్లారెడ్డికి ఆ కొంత ఛాన్స్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయి, వాళ్ళ అల్లుడు కూడా పార్టీలోకి వద్దామని చూస్తా ఉన్నాడు. అట్లనే మల్లారెడ్డి ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీకి వస్తాడో తర్వాత ఇటు కాంగ్రెస్ కి అనేక మంది నేతలు బీఆర్ఎస్ కి సంబంధించి ఇటు మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం కింద ఉన్నటువంటి దాదాపు ఏడు లేదా ఆరుగురు ఎమ్మెల్యేలు రావడానికి రెడీగా ఉన్నారు కాంగ్రెస్ పార్టీలోకి. మల్లారెడ్డి ఇటు బీఆర్ఎస్ లో ఉన్నటువంటి అనేక నేతలను కాంగ్రెస్ లోకి తీసుకురావడానికి కూడా సిద్ధమవుతుందని చెప్పి డీకే శివకుమార్ రేవంత్ రెడ్డికి ఒక కీలకమైనటువంటి ఆదేశాలు ఇచ్చినా కూడా రేవంత్ రెడ్డి ఎక్కడ కూడా వినలేదు. అప్పుడు మల్లారెడ్డి ఏం చేసిండు? ప్రియాంక గాంధీ అపాయింట్మెంట్ కోసం ట్రై చేసిండు. ఎట్టి పరిస్థితులలో ప్రియాంక గాంధీ కన్నా నా బాధ చెప్పుకోవాలని చెప్పి మల్లారెడ్డి ఉపాయం కట్టిండు. ఆ ఉపాయం కాస్త అపాయం అయిపోయినటువంటి దాఖలాలు కూడా చూసినాం. తర్వాత రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ కూడా కోరినటువంటి పరిస్థితి. రాహుల్ గాంధీ కూడా మల్లారెడ్డిని పట్టించుకోకపోవడంతో ఇప్పుడు మల్లారెడ్డి ఒక మాస్టర్ ప్లాన్ ని పన్నిండు. ఓ వైపు ఇప్పుడు ఈటల రాజేందర్ కు భారతీయ జనతా పార్టీ అధ్యక్ష పదవి ఇస్తున్నటువంటి నేపథ్యంలోనే మల్లారెడ్డి ఈటల రాజేందర్ తోని కూడా గతంలో నుండి అత్యంత సన్నిహితం ఉన్నది. ఈటల రాజేందర్ మల్లారెడ్డి చాలా కలిసి పనిచేసిన అనేకమైనటువంటి కోణాలలో ముందుకు పోయినటువంటి వ్యక్తి. మొన్న పార్లమెంట్ ఎన్నికలలో కూడా మల్లారెడ్డి ఈటల రాజేందర్ ను కలిసి అన్నా నువ్వే గెలుస్తావే అనేటటువంటి మాటలు కూడా మాట్లాడిండు. ఆ దాఖలాలు కూడా మనం చూసినాం. ఇదే నేపథ్యంలో ఈటల భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా అయితే ఇటు మల్లారెడ్డి బీజేపీకి పోయినా కూడా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు అనేటటువంటి కోణాలు వినబడుతుండే. అసలు మల్లారెడ్డి పార్టీలు మారడానికి గల కారణం ఏంది? ఎందుకు మల్లారెడ్డి పార్టీలు మారాలి? ఆయన ప్రతిపక్షంలో ఉంటే ప్రజల సమస్య పైన మాట్లాడవచ్చు కదా, ఎందుకు మల్లారెడ్డి సడన్ గా పార్టీలు చేంజ్ కావాల్సిన అవసరం వస్తుందంటే తను చేసినటువంటి యాక్టివిటీస్, రెండు గంటల రాత్రి రెండు గంటల సమయము, మూడు గంటల సమయము, లేదా పొద్దుగాల నాలుగు గంటలకు ఎంఆర్ఓలను పిలిపించుకొని, లేకపోతే ఆర్డీఓలను పిలిపించుకొని భూముల దందాలు చేసుడు, లేకపోతే అప్పటికప్పుడే ఒక అపార్ట్మెంట్ కనబడుతుంటే బోధుబాతుడు, లేకపోతే వీళ్ళకి సంబంధించిన అనుచరులకు పోయి అక్కడ గిరిజన భూములను కొట్టేసుడు, లేకపోతే వాళ్ళని వీళ్ళని బెదిరించి ఆ దాదాపు కోటి రూపాయలకు ఎకరం ఉండాల్సినటువంటి భూమిని కూడా మల్లారెడ్డి ఇరవై లక్షలకు ముప్పై లక్షలకు అడ్డికి పావుచరు వాళ్ళని భయప్రాంతులకు గురి చేసి బెదిరించి ప్రజలను ఈయన రిజిస్ట్రేషన్ చేపించుడు. అట్లనే మల్లారెడ్డి పైన మా భూములు ఇబ్బంది పెట్టిండు, మా భూములు అక్రమంగా మల్లారెడ్డి తక్కువ ధర కొనుక్కున్నాడు, మమ్మల్ని బెదిరించని చెప్పి ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైందో అప్పుడు కొంతమంది గిరిజనులు మల్లారెడ్డి పైన ఎస్సీ ఎస్టీ కేసు కూడా నమోదు చేసినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. తర్వాత ప్రజా దర్బార్లో అంటే ప్రజాభవన్ దగ్గర ప్రజా దర్బార్ పెడుతున్నటువంటి సందర్భంలో మల్లారెడ్డికి సంబంధించినటువంటి బాధ బాధితులు కోకోలంగా బయటకు వచ్చారు. ఆయన భూములు కబ్జాలు చేస్తాడని చెప్పి, అపార్ట్మెంట్లు తీసుకుంటాడని చెప్పి, మల్లారెడ్డి ఆరు వందల ఎకరాలు ఆయన పంట పండినప్పటికీ కూడా మల్లారెడ్డికి రైతు బంధు వచ్చిందని చెప్పి అనేక మంది అనేక కోణాలుగా మాట్లాడారు. ఆ జవహర్ నగర్ దగ్గర ఉన్నటువంటి మల్లారెడ్డి ఆయన పూర్తి స్థాయిలో అక్కడ ఉన్నటువంటి భూములు, అక్కడ ఉన్నటువంటి పార్కులు, అక్కడ ఉన్నటువంటి చెరువులను కూడా కబ్జాలు పెట్టింది అనేటటువంటి కొన్ని కోణాలు కూడా వినబడ్డాయి. ఇదే నేపథ్యంలో మొత్తానికి మల్లారెడ్డి సేఫ్ జోన్ లో ఉండడానికి ఇటు కాంగ్రెస్ పార్టీకి ట్రై చేసిండు, కాంగ్రెస్ పార్టీ తీసుకోనటువంటి పరిస్థితి. ఒకవేళ మల్లారెడ్డిని కాంగ్రెస్ పార్టీలోకి తీసుకుంటే ఇన్ని రోజులు మల్లారెడ్డి క్రిమినల్ యాక్టివిటీస్ చేస్తాడు, మల్లారెడ్డి దందాలు చేస్తాడు, మల్లారెడ్డి కబ్జాలు చేస్తాడని చెప్పినటువంటి వ్యక్తిని మళ్ళీ కాంగ్రెస్ లోకి తీసుకుంటే కాంగ్రెస్ పార్టీ కూడా చెడ్డ పేరు రావచ్చు అనేటటువంటి ఆలోచనతో మల్లారెడ్డిని దూరం పెట్టినటువంటి సిచ్యువేషన్ చూసినాం. సేమ్ భారతీయ జనతా పార్టీ కూడా అదే అంశంలో ముందుకొచ్చింది. మల్లారెడ్డిని కనుక బీజేపీలోకి తీసుకుంటే ఖచ్చితంగా మల్లారెడ్డి పార్టీలు మారేటటువంటి వ్యక్తి, సేఫ్ జోన్ లో ఉండేటటువంటి వ్యక్తి, ఈ పార్టీని కూడా ఖచ్చితంగా ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశం ఉంటుంది. మల్లారెడ్డి వస్తే ఇలాంటి అవినీతి పరులను మీరు ఎట్లా తీసుకుంటున్నారని చెప్పి పబ్లిక్ కూడా క్వశ్చన్ చేసేటటువంటి అవకాశం ఉందనేటటువంటి నేపథ్యంతో మొత్తానికి మల్లారెడ్డి ఇటు బీజేపీలో అవకాశం లేదు, ఇటు కాంగ్రెస్ లో అవకాశం లేనటువంటి నేపథ్యంలో మల్లారెడ్డి సారు కొత్త ఉపాయం కట్టిండు. ఇప్పుడు మల్లారెడ్డి సారు తెలంగాణ ఏదైతే ఇక్కడ టీడీపీ పార్టీ ఉందో, గతంలో కాసాని జ్ఞానేశ్వరరావు తెలుగుదేశం పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా వ్యవహరించినటువంటి పరిస్థితి. కానీ కాసాని జ్ఞానేశ్వరరావు ఆయన పార్టీకి రాజీనామా చేసి ఇక్కడ టీడీపీ పార్టీ ఎదిగేటటువంటి పరిస్థితి లేదు. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ అట్లనే ఇటు టీడీపీ తర్వాత బీజేపీ పార్టీ అలయన్స్ పెట్టుకుందో, పొత్తు పెట్టుకుందో, ఆ పొత్తులో భాగంగా ఈయనకు నచ్చక ఈయన రాజీనామా చేసిండు టీడీపీ పార్టీకి. తర్వాత ఏమైంది, ఇప్పుడు ఆంధ్రాలో కూటమి ఏర్పడ్డది. అంటే టీడీపీ ఇటు అలయన్స్ మొత్తానికి ఆ అధికారంలో వచ్చినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పరిస్థితి, తర్వాత డిప్యూటీ సీఎం గా పవన్ కళ్యాణ్, తర్వాత అనేకమైనటువంటి కీలకమైన మంత్రి పదవులు కూడా ఇటు ఎంపీలకు సంబంధించి వచ్చినాయి, కేంద్ర మంత్రులకు సంబంధించిన విషయంలో కూడా మనం చూస్తాం. సో ఇదే నేపథ్యంలో కాసాని జ్ఞానేశ్వరరావు ఆయన రాజీనామా చేసి తర్వాత ఆయన బీఆర్ఎస్ పార్టీ కండువ కప్పుకొని చేవెళ్ల ఎంపీ బరిలో నిలబడినటువంటి ఆ దాఖలాలు కూడా మనం చూస్తాం. చేవెళ్ల నుండి కాసాని జ్ఞానేశ్వరరావు బీఆర్ఎస్ పార్టీ నుండి పోటీ చేసిండు. తర్వాత కొండా విశ్వేశ్వరరెడ్డి భారతీయ జనతా పార్టీ నుండి, తర్వాత రంజిత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేసిండు. కాసాని జ్ఞానేశ్వరరావు అసలు ఆయనకు ఎట్లా అనుకున్నాడో ఏం పాడు, మరి నేను గెలుస్తా అనుకున్నా ఏమో, లట్కున్న బీఆర్ఎస్ లోకి దునికిండు. అసలు ఆ బీఆర్ఎస్ ఎందుకంటే ఈయన కూడా వెల్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, ఇటు కేసీఆర్ కూడా అదే బ్యాచ్ కాబట్టి సరే ఇక మనం పోతే కేసీఆర్ దగ్గర తప్ప వేరే ఆప్షన్ లేదనుకున్నా ఏమో, లట్కున ఆడిపోయిండు. ఆడ బీఆర్ఎస్ టికెట్ తీసుకున్నాడు, అక్కడ నుండి పోటీ చేస్తున్నటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం పూర్తి స్థాయిలో చూస్తున్నాం. ఇక తర్వాత ఇటు మల్లారెడ్డికి ఇప్పుడు అధ్యక్ష పదవి ఏది, ఆ ఇక్కడ టీడీపీకి సంబంధించినటువంటి రాష్ట్ర అధ్యక్ష పదవి ఇద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా కొంత నడుస్తున్నటువంటి చర్చ. సో మొత్తానికి పాలమ్మినా పూలమ్మినా అని చెప్పినటువంటి మల్లారెడ్డి ఇప్పుడు టీడీపీ పార్టీకి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు లెక్క వ్యవహరించేటటువంటి పరిస్థితి కనబడుతున్నది. ఎందుకంటే ఓవైపు భారతీయ జనతా పార్టీ అక్కడ కేంద్రంలో అధికారంలోకి వచ్చింది, కూటమి ఆంధ్రాలో అధికారంలోకి వచ్చింది కాబట్టి అధికారంలో ఉన్నటువంటి పార్టీలోకి పోవడము మల్లారెడ్డికి వెనతో పెట్టినటువంటి విద్య. ఎందుకంటే మల్లారెడ్డి సారు రెండు వేల పద్నాలుగులో ఆయనే తెలుగుదేశం పార్టీ నుండి మల్కాజ్గిరి ఎంపీగా పోటీ చేసి గెలిచినటువంటి సిచ్యువేషన్ చూస్తాం. ఎంటైర్ తెలంగాణ రాష్ట్రంలో మల్లారెడ్డి ఒక్కరే టీడీపీ పార్టీ నుండి ఎంపీగా గెలిచిండు. రెండు వేల పదహారులో సారు జంపు కొట్టిండు, డై కొట్టిండు, లట్టుకున్నా ఇక నాకు ఈ పార్టీ వద్దురా నాయన, ఈ పార్టీ తెలంగాణలో లేదు, ఇప్పుడు తీస్మార్కాన్ పార్టీ పెద్ద పార్టీ ఏదైనా ఉందా అంటే కేసీఆర్ పార్టీ అని చెప్పి లట్టుకున్న కేసీఆర్ సంకన జొర్రిండు సారు. అటు మళ్ళీ కేసీఆర్ దగ్గర పోయిండు. సో రెండు వేల పదహారులో అది జరిగింది. తర్వాత ఇదే మల్లారెడ్డి భారతీయ జనతా పార్టీలోకి కాంగ్రెస్ పార్టీలో పోవడానికి మొన్నటిదాకా తహతహలాడిండు. పార్టీలు చేంజ్ కావడానికి, సేఫ్ జోన్ లో ఉండడానికి నానా రకాలుగా ట్రై చేసినటువంటి ఆ దాఖలాలు కూడా మనం చూస్తాం. ఇప్పుడు ఇదే మల్లారెడ్డి టీడీపీ పార్టీకి రాష్ట్ర అధ్యక్ష పదవిలో కొనసాగడానికి రెడీ ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే అటు సెంట్రల్ లో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ మల్లారెడ్డికి సేఫ్ జోన్ లో ఉంచేటటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత టీడీపీ పార్టీ ఆంధ్రాలో అధికారంలో ఉంది కాబట్టి ఇప్పుడు మల్లారెడ్డి కనుక ఒకవేళ రాష్ట్ర అధ్యక్ష పదవిలో కనుక ఉంటే కొంత సేఫ్ జోన్ లో ఉంటాడు అనేటటువంటి భావనతోటి మల్లారెడ్డి అధ్యక్ష పదవిని కూడా స్వీకరించబోతున్నాడు అనేటటువంటి చర్చలు వినబడుతున్నాయి. ఎందుకంటే మల్లారెడ్డి ఆల్రెడీ మొన్న కూడా చెప్పిండు, చంద్రబాబు నాయుడు జైలు పోయినటువంటి నేపథ్యంలో కూడా మల్లారెడ్డి చెప్పిండు, ఎస్ చంద్రబాబు నాయుడు తప్పు చేయడు, తప్పు చేయనటువంటి వ్యక్తి, కావాలని ఆయన ఇబ్బంది పెడతా ఉన్నారు, కావాలనే ఆయనను అనేక రకాలుగా టార్చర్ చేస్తా ఉన్నారు, అలాంటి వ్యక్తి కాదు చంద్రబాబు నాయుడు, నాకు తెలుసు అని కూడా మల్లారెడ్డి మొన్న పాజిటివ్ గా మాట్లాడినటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూసాం. ఎప్పుడు కూడా మల్లారెడ్డి ఆయన పార్టీ చేంజ్ అయిన తర్వాత, I mean BRS కు పోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గురించి మల్లారెడ్డి ఎప్పుడు కూడా నెగిటివ్ మాట్లాడడం మనం చూడలే. సరే, కొన్ని అంశాలలో, కొన్ని కీలకమైనటువంటి అంశాలలో, లేకపోతే ఏదన్నా జరిగినప్పుడు ప్రెస్ మీట్ లో, లేకపోతే తప్పని సరి పరిస్థితులలో మల్లారెడ్డి చంద్రబాబు నాయుడు గురించి మనం మాట్లాడితే మాట్లాడుండొచ్చు కాక, కానీ మల్లారెడ్డి మాత్రం పూర్తి స్థాయిలో కావాలని మాత్రము ఎట్టి పరిస్థితులలో ఇటు చంద్రబాబు నాయుడు గురించి ఒక్కసారి కూడా నెగిటివ్ మాట్లాడినటువంటి దాఖలాలు మనం చూడలే. ఇంకోటి ఏంటంటే మల్లారెడ్డి పూర్తి స్థాయిలో టీడీపీ నుండి ఎదిగినటువంటి వ్యక్తి కాబట్టి ఆ అదేదైతే ఆ పార్టీకి సంబంధించిన పసుపు జెండా మల్లారెడ్డికి అలవాటు కాబట్టి ఇప్పుడు అదే పసుపు జెండాతో మల్లారెడ్డి అధ్యక్ష పదవిలోకి పోవడానికి రెడీ అవుతున్నట్టుగా కూడా కొంత నడుస్తున్నటువంటి చర్చ. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో టీడీపీ పార్టీని బలంగా ఉంచుతామనేటటువంటి ఆలోచనలో కూడా ఉన్నట్టుగా కొంత నడుస్తున్నటువంటి అంశం. మొత్తానికి మల్లారెడ్డికి టీడీపీ అధ్యక్ష పదవి రాబోతుందనేటటువంటి చర్చలు వినబడతా ఉన్నాయి. ఈ దెబ్బతోటి కేసీఆర్ కూడా కొంత మల్లారెడ్డితో నిన్న పిలిపించి మరీ మాట్లాడింది అనేటటువంటి కోణాలు వినబడతా ఉన్నాయి. నిన్న నందినగర్కి మల్లారెడ్డిని పిలిపించిందట. మల్లారెడ్డి నీ పైన వస్తున్నటువంటి వార్తలు నిజమా కాదా, నిజంగానే పార్టీ అధ్యక్షుల లెక్క వివరించబోతున్నావా అనేటటువంటి అంశాన్ని కూడా మాట్లాడే ప్రయత్నం చేసిండు. ఒకవేళ మల్లారెడ్డి కనుక టీడీపీ పార్టీ నుండి అధ్యక్ష పదవిలో ఉంటే ఖచ్చితంగా అసెంబ్లీకి పోతే కనుక కేసీఆర్ ని ఖచ్చితంగా విమర్శించాల్సినటువంటి అవసరం వస్తుంది. ఇన్ని రోజులు రామన్న నా దేవుడు, లేకపోతే కేసీఆర్ నాకు దేవుడు నా దైవం అని చెప్పినటువంటి మల్లారెడ్డి ఒకవేళ టీడీపీ గనక ఆయన అధ్యక్ష పదవి వ్యవహరిస్తే అసెంబ్లీలో ఖచ్చితంగా కేసీఆర్ ని విమర్శించాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఆయన టీడీపీ పార్టీకి అధ్యక్షులుగా ఉంటాడు, అంటే కేసీఆర్ లెవెల్లో ఉంటాడు అన్నట్టు. సరే, కేసీఆర్ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి అధ్యక్షుడిగా ఉన్నాడు కాబట్టి ఇప్పుడు ఈ టీడీపీ పార్టీకి కూడా మల్లారెడ్డి అధ్యక్షుడిగా ఉంటే ఇద్దరికి తగ్గ ఫోర్ ఫైట్ ఉండేటటువంటి అవకాశం ఉంది. సో కేసీఆర్ కూడా నిన్ను పిలిచి ఇదే చెప్పిండట, ఎట్టి పరిస్థితులలో నువ్వు పార్టీ మారొద్దు, ఏమని ఉంటే నువ్వు నేను చూసుకుంటా, సేఫ్ జోన్ లో పెట్టే బాధ్యత నాది, ఆల్రెడీ బీజేపీ వాళ్ళతో నేను మాట్లాడుతా ఉన్నా, కొలాబరేట్ అయిదామనేటటువంటి ఆలోచనలో కూడా ఉన్నాం, నువ్వు పార్టీ మారకంటూ కూడా నిన్న కేసీఆర్ మల్లారెడ్డికి క్లియర్ కట్ వార్నింగ్ కూడా ఇచ్చింది అనేటటువంటి చర్చలు వినబడతా ఉన్నాయి. అట్లనే మల్లారెడ్డి పైన వచ్చినటువంటి వార్తల పైన కూడా మల్లారెడ్డి స్పందించడానికి కూడా రెడీ అవుతున్న అనేటటువంటి చర్చలు కూడా పూర్తి స్థాయిలో వినబడుతున్న పరిస్థితి. కానీ మల్లారెడ్డి అధ్యక్ష పదవి కోసం ఆ మల్లారెడ్డి కూడా యాక్సెప్ట్ చేసేటటువంటి అవకాశం ఉండొచ్చనే కోణాలు వినబడతా ఉన్నాయి. ఎందుకంటే ఆల్రెడీ చంద్రబాబు నాయుడుతో మల్లారెడ్డికి మంచి సత్సంబంధాలు ఉన్నాయి. గతంలోనే మల్లారెడ్డి టీడీపీ ఉన్నటువంటి వ్యక్తి, టీడీపీలోనే ఎదిగినటువంటి వ్యక్తి కాబట్టి సో మల్లారెడ్డికి మాత్రం పూర్తి స్థాయిలో టీడీపీలో కీలకమైనటువంటి పగ్గం ఇచ్చేటటువంటి అవకాశం ఉందన్నట్టుగా కూడా పూర్తి స్థాయిలో నడుస్తున్నటువంటి చర్చ.